ఎట్టి పరిస్థితుల్లో అయినా ఎన్నికలకు ముందే డీఎస్సీ పూర్తి చేయాలి అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ లక్ష్యం నెరవేరే సూచనలు అయితే కనిపించడం లేదు. యాక్చువల్గా అయితే మార్చి 17వ తేదీన డీఎస్సీ పరీక్ష నిర్వహించాలి మొదట విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం. అయితే మార్చి 15న టెట్ ఫలితాలు విడుదల చేసి మార్చి 17న డీఎస్సీ నిర్వహించడం ఏంటి అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్తే కొందరు దాన్ని పరిగణలోకి తీసుకున్న హైకోర్టు టెట్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి కనీసం ఒక నెల రోజులైనా సమయం ఇచ్చి డీఎస్సీ నిర్వహించండి అని చెప్పి మొదటిచ్చిన నోటిఫికేషన్ వాళ్ళు కొట్టేశారు. హైకోర్టు ఆదేశాల ప్రకారమే ప్రభుత్వం తర్వాత మరో షెడ్యూల్ ఇచ్చింది. ఇప్పుడు ఆ షెడ్యూల్ ప్రకారమైన ఎన్నికలు డీఎస్సీ నిర్వహిస్తారా అని అంటే ఏమో, అది ఇప్పుడు ఎన్నికల కమిషన్ కోర్టులోకి వెళ్ళి బంతి పడింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుండి ఎన్నికల కమిషన్ కోర్టులోకి వెళ్ళి బంతి పడింది. దానికి కారణం ఏంటి? ఎన్నికల కంటే ముందు డీఎస్సీ నిర్వహించకూడదు, సో that ఇది ఒక ఎన్నికల ప్రచారాస్త్రంగా వాడుకోవాలి అన్నది విపక్షాల ఆలోచన ఒకవైపు. మరొక వైపు ఎలక్షన్ కమిషన్కి భారీగా వినతులు వెళ్తూ ఉన్నాయి, కంప్లైంట్స్ వెళ్ళాయి. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల నుంచి కూడా వినతులు వెళ్ళాయి. ఎందుకని వాళ్ళకి టైం కావాలంటున్నారు. దానికి కారణాలు చెబుతున్నారు, మేము ప్రిపేర్ అవ్వలేదు అని, ప్రిపేర్ అయ్యే టైం ఇవ్వరా అని, ఇంత షార్ట్ పీరియడ్లో ఎలా పెడతారు అని. మరొక వైపు ఎన్నికలు ఒక కారణంగా కనిపిస్తుంది, వేసవి ఒక కారణంగా కనిపిస్తూ ఉంది. ఇలా రకరకాల కారణాలతో ఎన్నికల కమిషన్ కోర్టులోకి వెళ్ళేసరికి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి దాని మీద స్పందించారు. తాజాగా మా దగ్గర వినతులు వచ్చాయి అండ్ డిఎస్సి నిర్వహణ ఈ ఓవరాల్ అంశానికి సంబంధించి ఒక నివేదిక ఇవ్వమని చెప్పి ఇప్పటికే విద్యాశాఖను మేము వివరణ అడిగినాం. వాళ్ళు వివరణ ఇచ్చిన తర్వాత దాన్ని మేము కేంద్ర ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం. కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చే సలహా మేరకు, వాళ్ళ ఆదేశాల మేరకు డిఎస్సి నిర్వహణ అనేది ఉంటుంది అని రాష్ట్ర ఎన్నికల సంఘం అనేది ప్రకటించింది. అంటే ఇప్పుడు విద్యాశాఖ అధికారులు రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఒక నివేదిక ఇవ్వాలి, దాన్ని వాళ్ళు కేంద్ర ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తారు. వాళ్ళు ఇచ్చే ఆదేశాలు, సూచనలు, సలహా ప్రకారం రాష్ట్ర ఎన్నికల సంఘం నడుచుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఇక డిఎస్సి ఉంటుందా ఉండదా అన్నది, డిఎస్సి ఉంటుందా ఉండదా, ఎన్నికలకు ముందు ఎట, ఎన్నికల తర్వాత అట, డిఎస్సి పయనం ఎటు అన్న విషయం తేలాలి అంటే మరి కొంత సమయం అయితే పట్టచ్చు.